అక్టోబర్ 1 నుండి రైల్వే రిజర్వేషన్లో కొత్త కీలక మార్పులు. సో మనం చూసుకుంటే అక్టోబర్ 1 నుంచి రిజర్వేషన్ విధానానికి సంబంధించి రైల్వే బోర్డు మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై సాధారణ రిజర్వేషన్ టికెట్కు ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి చేసింది. మొదటి 15 నిమిషాలు కేవలం ఆధార్ వెరిఫైడ్ యూజర్లు మాత్రమే ఐఆర్సిటీసీ లేదా అధికారిక యాప్లో టికెట్లు రిజర్వేషన్ చేసుకునేందుకు వీలు కల్పించిందనమాట. ప్రస్తుతం ఇది తత్కాల బుకింగ్ విధానంలో అమల్లో ఉంది. అక్టోబర్ 1 నుంచి సాధారణ రిజర్వేషన్లకు కూడా వర్తింపజేస్తున్నట్లయితే తెలిపింది. ఏదైనా ట్రైన్కు ప్రస్తుతం 60 రోజుల ముందే టికెట్ రిజర్వేషన్ చేసుకునే సౌలభ్యం ఉంది. కానీ తత్కాల్ టికెట్ మాదిరిగానే బుకింగ్ ప్రారంభమైన వెంటనే అక్రమార్కుల సాఫ్ట్వేర్ సాయంతో టికెట్లను బుక్ చేస్తూ ఉన్నారు. దీంతో సాధారణ ప్రయాణికులు నష్టపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రిజర్వేషన్ టికెట్లు పక్కదోవ పట్టకుండా సామాన్య యూజర్లకు ఈ ప్రయోజనాలు అందాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు రైల్వే బోర్డు తెలిపింది. ఈ మేరకు అన్ని జోనల్ కార్యాలయాలకు కూడా సమాచారం ఇచ్చింది. రైల్వే స్టేషన్ రిజర్వేషన్ కౌంటర్లో టికెట్ బుకింగ్ సమయంలో ఎటువంటి మార్పు అయితే ఉండదన్నమాట. సో దీన్ని బట్టి క్లియర్గా మనకి ఏమర్థం అవుతుందంటే ఎవరికైతే ఆధార్ అథెంటికేషన్ జరుగుతుందో వారు మాత్రమే రిజర్వేషన్కి సంబంధించిన సాధారణ రిజర్వేషన్ టికెట్లు అయితే బుక్ చేసుకోగలరు. సో అందువల్ల థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే చేయలేరనమాట. సో ఇది మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. అక్టోబర్ 1 నుంచి అమలు అవుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.